పంచుకుంటూ సమయంలో ప్రార్థనతో ఆరంభించుకుందామండి. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మీకే స్తుతి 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 స్తోత్రం నాయన. గడిచిన కాలం ఎంతగానో దాచి కాపాడిన దేవా, ఈ దినం నా తండ్రి మా మధ్యలోనికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి ప్రతి కుటుంబాన్ని దర్శించిన ఆయన మీ కంచెలో మీ భద్రతలో కాపాడమని సమస్తాన్ని వారి అవసరతల్ని నైనా మీరే తీర్చిన తండ్రి వారికి నైనా శాంతి సమాధానము సంతోషము దయచేయమని యేసన్న శక్తిగల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
Christmas సమయంలో మొట్టమొదట జరిగిన వాటన్నిటిని కూడా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోబోతున్నామండి. ఏదైనా ఒక వేడుక, ఒక ఫంక్షన్ చేస్తున్నప్పుడు మనం ఎలా అయితే కొన్నిటిని ప్రిపేర్ చేస్తామండి. ఒక ఫంక్షన్ చేస్తున్నప్పుడు లేదంటే ఒక బర్త్డే పార్టీకో ఒక వెడ్డింగ్కో మొట్టమొదట మనమందరం కూడా ఇన్విటేషన్ అనేది రెడీ చేసుకుంటాము. లేదంటే వారు ఎక్కడుంటారు ఏంటి అనేది అడ్రస్ ఇవన్నీ కూడా ఒక బ్యానర్ లాగా పెళ్ళి కూతురు పెళ్ళి కొడుకు ఆ ఫోటోలతోటి వాళ్ళు ఎక్కడున్నారని ఆ ఫంక్షన్ హాల్ ఎదుటి కూడా ఆ బ్యానర్ లాగా వాటిని వేస్తారండి. మధ్యలో అక్కడక్కడ ఇప్పుడు కట్అవుట్స్ కూడా పెడుతున్నారు అట్లా. అయితే మొట్టమొదట పాంప్లెట్ కానీ లేదా బ్యానర్ కానీ క్రిస్మస్కి సంబంధించి ఏంటి? మత్తయి సువార్త 2 2వ వచనము, 2వ అధ్యాయం 2వ వచనము.
యూదులు రాజుగా పుట్టిన వాడెక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింప వచ్చితమని చెప్పిరి.
తూర్పు దేశమున నక్షత్రము చూచి ఆయన్ని పూజింప వచ్చామని చెప్తున్నారండి. అంటే మొదటి బ్యానరు దేవుడు ఒక పాంప్లెట్ రెడీ చేశాడండి, ఒక బ్యానర్.
లూకా 2:2
మత్తయి 2:2.
అయితే ఈ బ్యానర్ ఎట్లా ఉంది అంటే ఆకాశంలో ఒక నక్షత్రం ఉందండి ఆ బ్యానర్లో. ఇప్పుడు లైవ్ లొకేషన్ పెట్టుకొని మనం ఎలా అయితే ఒక అడ్రస్ మనకు దొరకాలంటే గూగుల్లో లైవ్ లొకేషన్ పెట్టుకుంటే ప్రతి అడ్రస్కి మనం వెళ్ళిపోతుంటామండి. అప్పటి లైవ్ లొకేషను, అప్పటి అడ్రస్ లొకేషను ఒక నక్షత్రం ద్వారా, అప్పటి బ్యానర్ లేదా పాంప్లెట్ ఏంటి అంటే ఒక నక్షత్రం అండి. మొదటి Christmas వేదిక అంటే ఒక స్టేజ్, ఒక ప్లాట్ఫాము. పెండ్లికి ఒక ఫంక్షన్ హాల్ ఉంటుంది కదండి, అదే రీతిగా మొట్టమొదట Christmas వేదిక ఏంటి అంటే మత్తయి 2:8.
మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించునట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను.
మొట్టమొదటి ప్లాట్ఫాము వేదిక ఏంటి అంటే బెత్లెహేము. బెత్లెహేములో మీకా 5:2 చూద్దామండి. మీకా గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనము.
ఇంకా
5:2.
బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైన నా కొరకు ఇజ్రాయేలీయులను ఏలబోవు వాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను.
ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటి వేదికగా దేన్ని సిద్ధపరచుకున్నాడు అంటే దేవుడు బెత్లెహేము అన్న ప్రాంతాన్ని దేవుడు సిద్ధపరచుకున్నాడండి. అదే ప్లాట్ఫాము, అది కూడా బెత్లెహేములో ఒక పశువుల పాకని ఆయన ప్లాట్ఫామ్గా చేసుకున్నాడు. మనమైతే హంగులు ఆర్భాటాలతోటి the best ఉన్న వాటిని కోరుకుంటామండి. ఎందుకు అంటే ఎవరి దగ్గరైనా తక్కువలో మనం చేస్తున్నప్పుడు, లేదంటే మనం చేస్తున్న పనిలో ఏదైనా అవమానకరంగా సిగ్గుపరిచే విధంగా ఉంటున్నప్పుడు మనం ఎంతగానో ఫీల్ అవుతూ ఉంటామండి. కానీ పరమదేవుడు, సర్వసృష్టికర్త అయిన దేవుడు ఎన్నుకున్న స్థలము ఏంటి అంటే బెత్లెహేము అన్నటువంటి స్వల్ప గ్రామము, నెక్స్ట్ ఒక పశువుల పాక. ఇదే ఆయన యొక్క వేదిక. ఆయన ఒక స్టేజ్ లాగా, ఆయన ఎక్కడున్నాడు అనేది తెలియపరచుకోవడానికి అదొక స్టేజ్ లాగా ఉంది. అయితే ఎవరిక్కడ మొదటి ప్రసంగం చేసేది ఎవరు ఇక్కడ సందేశము ఇస్తున్నది అని చూస్తే లూకా 2:9, లూకా సువార్త 2:9.
ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిల్చెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
ఇక్కడ ప్రభువు దూత, ఒక దూత ఇక్కడ ఆ దూత పేరు గాబ్రియేలు దూత. ఈ దూతే ఎన్నుకోబడింది ఈ యొక్క సువార్తమానము లేదంటే ఆ ప్రసంగము లేదా ఆ సందేశము ఇవ్వటానికి దూత ద్వారా నిర్ణయించబడిందండి. కాబట్టి ఖచ్చితంగా ఒక స్టేజ్ ఉంటున్నప్పుడు, ఒక బ్యానర్ కట్టి ఒక వేడుక జరుగుతున్నప్పుడు అక్కడ చెప్పడానికి కూడా ఒకరు ఉండాలి. అంటే గెస్ట్ స్పీకర్గా మనం పిలుస్తాం కదండి, లేదంటే నడిపించే వారిని మనము చూస్ చేసుకుంటాం. కానీ ఇక్కడ ఎక్కడి నుండి తీసుకురాబడింది? పుట్టింది భూమిపైనే, కానీ పరలోకం ఆయన కొరకు పని చేయడం మనం చూస్తున్నాం. ఆమేన్, హల్లెలూయా. ఒక దూత ద్వారా చెప్పబడుతుందండి. తర్వాత లూకా సువార్త 13:2లోనే 13, 14 వచనాలు చూద్దామండి. లూకా 2:13, 14.
వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను.
ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ఒక ప్రతి ఒక్క ఫంక్షన్లో సింగింగ్ టీంని పిలుచుకుంటారండి. ఎక్కడి నుంచైనా పాటలు పాడే వారిని పిలుచుకుంటారు ఎంటర్టైన్మెంట్ కోసం.
కానీ ఇక్కడ మహిమకరంగా దేవుణ్ణి స్తుతించడానికి, మహిమపరచడానికి దూతల గణము, దూతలందరూ ఆయన యొద్దకు వచ్చి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ అని వారు పాడుతున్నారండి, ఆరాధిస్తున్నారు, స్తుతిస్తున్నారు, పూజిస్తున్నారు, మహిమపరుస్తున్నారు. ఎంత గొప్పగా అంటే ఏ ఒక్కరూ ఎక్కడి నుండి కూడా చేయలేని కార్యాలు. ఆకాశంలో బ్యానర్ ఎవరైనా పెట్టగలరా అండి? పెట్టలేరు. ఉన్నదానికంటే తగ్గించుకునే పరిస్థితిలోనికి వెళ్ళగలరా? ఇష్టమే పడరండి, ఎవరు కూడా ఇష్టపడరు. ఒక దూత వచ్చి సందేశం ఇస్తుంది, దూతలు వచ్చి పాటలు పాడి సింగింగ్ గాయక బృందంగా వారంతా కూడా ఏర్పాటు చేయబడ్డారండి. అయితే మొదటి పాట కూడా ఏంటి అంటే దేవునికి స్తోత్ర గీతము, స్తుతి చెల్లించే పాటే పాడుతున్నారు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ కలుగునుగాక అని స్తుతి చెల్లిస్తూ పాట పాడుతున్నారండి. కాబట్టి మొదటి ప్రసంగము ఎవరు అని చూస్తే ఏంటి అంటే ప్రసంగికుడు గాబ్రియేల్ దూత. కానీ ప్రసంగం ఏంటి? నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని చెప్పబడుతుందండి. అదే కదండి సువార్తమానము, మనందరికీ సంతోషపడాల్సిన సువార్తమానము. కాబట్టి మన కొరకు ఒక రక్షకుడు పుట్టి ఉన్నాడు. అయితే ఆ రోజే కానుకలు కూడా పట్టారండి, చందా కూడా ఇవ్వబడింది. ఏంటి అంటే బంగారము, సాంబ్రాణి, బోళము కానుకలుగా తీసుకొచ్చారు జ్ఞానులు. బహుమానాలు ఏంటి? మొదటి Christmas గిఫ్ట్లు ఏంటి అంటే మన యేసయ్యే మనకు గిఫ్ట్ అండి. ఆయన మన రక్షకుడు, ఆయనే మన పోషకుడు, మన విమోచకుడు. ఆయన ద్వారానే సమస్తము మనకు విమోచన, ఆయనే మన రక్షణ మార్గము అని మనము చెప్పుకోవచ్చండి. ప్రార్థించుకుందామండి. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడు అయ్యా, జీవాధిపతి నా తండ్రి, మీ గొప్ప క్రియలు, ఆశ్చర్యక్రియలు అద్భుత క్రియలు వాటిని చేయలేరు నాయన, ఎవరు కూడా చేయలేరయ్యా. ఎవరైనా ఆకాశంలో మీ మహిమను కనపరిచిన దేవా, నక్షత్రము ద్వారా గూగుల్ మ్యాప్ సెర్చి కొట్టి ఇప్పుడు ఎట్లయితే వెళ్తున్నామో అంత రీతిగా నా తండ్రి ఏమీ లేని దినాల్లో నక్షత్రాన్ని కలిగించిన ఆయన మార్గము చూపించుటకు ఎంతో గొప్పగా వాడబడిన రీతిని బట్టి స్తోత్రం చెల్లిస్తున్నానయ్యా. మీ నామమే ఘనపరచబడాలి, మీ నామమే హెచ్చించబడాలయ్యా. నా తండ్రి మీకే సమస్త మహిమ ఘనత ప్రభావములు. గాబ్రియేలు దూత వర్తమానికుడుగా సందేశకుడుగా నా తండ్రి మీరెంతగానోనైనా ఆ పనికి వాడినందుకు వందనాలు స్తోత్రమయ్యా. గునైనా మాకు రక్షకుడు పుట్టి ఉన్నాడు అన్న సందేశాన్ని తెలియపరిచినందుకు కూడా వందనాలు స్తోత్రములు. గుణ తండ్రి సమస్త మీ హస్తాలకు అప్పగిస్తున్నామయ్యా. ప్రతి కుటుంబాన్ని దర్శించండి, వారి అవసరతలు తీర్చండి. అన్నీ కూడా పరలోకానుసారంగా జరిగించే దేవుడు నా ప్రభువా. ఇదిగోనైనా మా యొక్క కుటుంబాల్లో ఉన్నటువంటి చిన్న చిన్న ఏ కష్టము నష్టము బంధకాలు ఉన్నా సరే ప్రతి ఒక్క నష్టాన్ని తీసివేసి అన్నింటినీ లాభముగా మార్చివేసినైనా మీకు ఇష్టానుసారంగా జీవించే భాగ్యము దయచేయమని యేసన్న శక్తి గల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
Praise lord.